స్తవ్యః. ఓం స్తవ్యాయ నమః. స్తవ్యః అనే Vishnu సహస్రనామం భగవంతుడు స్తుతింపబడవలసినవాడని సూచిస్తుంది. తత్వార్థంగా స్తవ్యః అంటే stotram చేయదగినవాడు, ప్రశంసకు అర్హుడు. సమస్త గుణాలకు నిలయమైనందున దేవతలు, ఋషులు, భక్తులు ఆయనను స్తుతిస్తారు. ఆది శంకరాచార్యుల భాష్యంలో స్తవ్యః అనగా నిర్గుణుడైనప్పటికీ సగుణోపాసనలో భక్తులచే స్తుతింపబడే పరబ్రహ్మ అని వివరించారు. stotram భక్తిరూపంగా మనసు శుద్ధికి సాధనమని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో స్తవ్యః అనగా భక్తుల స్తుతులను ఆనందంగా స్వీకరించే శ్రీమన్నారాయణుడని చెప్పారు. ఆయన కృపవల్లే భక్తులు stotram చేయగలుగుతారని, అందువల్ల ఆయనే నిజమైన స్తవ్యః అని వ్యాఖ్యానించారు.
స్తవప్రియః. ఓం స్తవప్రియాయ నమః. స్తవప్రియః అనే Vishnu సహస్రనామం భగవంతుడు స్తోత్రాలకు అత్యంత ప్రీతిగలవాడని సూచిస్తుంది. తత్వార్థంగా స్తవ అంటే stotram, ప్రశంస, ప్రియః అంటే ప్రేమించేవాడు. భక్తులు ప్రేమతో చేసే స్తుతులను ఆనందంగా స్వీకరించే పరమాత్మ ఆయనే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో స్తవప్రియః అనగా భక్తుల స్తోత్రాల ద్వారా ఉపాసింపబడే పరబ్రహ్మ అని వివరించారు. stotram మనస్సును ఏకాగ్రం చేసి భగవదనుగ్రహానికి పాత్రం చేస్తుందని శంకరులు సూచించారు. పరాశరభట్టారుల వ్యాఖ్యానంలో స్తవప్రియః అనగా భక్తుల సరళమైన స్తుతికే పరమానందం పొందే శ్రీమన్నారాయణుడని చెప్పారు. గొప్ప యజ్ఞాలకన్నా భక్తుల హృదయపూర్వక స్తోత్రానికే ఆయన అధికంగా ప్రీతి చూపుతాడని వ్యాఖ్యానించారు.
stotram. ఓం స్తోత్రాయ నమః. stotram అనే Vishnu సహస్రనామం భగవంతుడు స్తుతి స్వరూపుడని సూచిస్తుంది. తత్వార్థంగా stotram అంటే స్తుతి, ప్రశంస. భక్తులు చేసే stotram ఆయనలోనే లయమై ఆయనే స్తోత్రంగా, స్తోత్రఫలంగా నిలుస్తాడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో stotram అనగా భక్తుల స్తుతుల రూపంలో ఉపాసింపబడే పరబ్రహ్మ అని వివరించారు. stotram భగవద్విషయక జ్ఞానాన్ని పెంపొందించు మనస్సును శుద్ధి చేస్తుందని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో stotram అనగా భక్తుల హృదయాల నుంచి ఉద్భవించే స్తుతులలో నివసించే శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తిపూర్వకంగా చేసిన స్తోత్రమే భగవంతుని సాక్షాత్కారానికి మార్గమని వ్యాఖ్యానించారు.
స్తుతిః. ఓం స్తుతయే నమః. స్తుతిః అనే Vishnu సహస్రనామం భగవంతుడు స్తుతిస్వరూపుడై ఉన్నాడని సూచిస్తుంది. తత్వార్థంగా స్తుతిః అంటే ప్రశంస, గుణకీర్తన. భక్తులు చేసే స్తుతి ఆయనలోనే లయమై ఆయనే స్తుతిగా, స్తుత్యర్థంగా నిలుస్తాడు.
ఆది శంకరాచార్యుల భాష్యంలో స్తుతిః అనగా భక్తుల గుణకీర్తన ద్వారా ఉపాసింపబడే పరబ్రహ్మ అని వివరించారు. స్తుతి మనస్సును భగవంతునిపై ఏకాగ్రం చేసి అజ్ఞానాన్ని తొలగించే సాధనమని శంకరులు పేర్కొన్నారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో స్తుతిః అనగా భక్తుల హృదయపూర్వక కీర్తనలలో ఆనందించే శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తుల స్తుతులే ఆయనకు పరమ ప్రసాదమై భక్తిమార్గాన్ని బలపరుస్తాయని వ్యాఖ్యానించారు.
స్తోత ఓం స్తోత్రే నమః. స్తోత అనే విష్ణు సహస్రనామం భగవంతుడు స్తోత్రానికి ప్రేరణనిచ్చేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా స్తోత అంటే స్తుతి చేసేవాడు లేదా స్తుతిని చేయింపచేసే కర్త. భక్తుల హృదయాలలో భగవద్గుణకీర్తనను ఉదయింపచేసే పరమాత్మ ఆయనే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో స్తోత అనగా జీవుల ద్వారా స్తుతింపబడుతూ అదే సమయంలో వారి వాక్కు బుద్ధిరూపంగా స్తుతిని చేయింపచేసే పరబ్రహ్మ అని వివరించారు. స్తోత, స్తుతి, స్తుత్యుడు అన్నీ భగవంతుడే అని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో స్తోత అనగా భక్తులకు తన గుణాలను పాడే సామర్థ్యాన్ని ప్రసాదించి శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తుల నోటి నుండి వచ్చే స్తుతి ఆయన అనుగ్రహ ఫలమేనని వ్యాఖ్యానించారు.
రణప్రియః ఓం రణప్రియాయ నమః. రణప్రియః అనే విష్ణు సహస్రనామం భగవంతుడు ధర్మరక్షణార్థం జరిగే యుద్ధానికి ప్రీతిగలవాడని సూచిస్తుంది. తత్వార్థంగా రణ అంటే యుద్ధం, ప్రియహు అంటే ఇష్టపడేవాడు. అధర్మాన్ని నశింపజేసి ధర్మాన్ని స్థాపించడానికి భగవంతుడు యుద్ధాన్ని స్వీకరిస్తాడు. ఆదిశంకరాచార్యుల భాష్యంలో రణప్రియహు అనగా లోక సంరక్షణార్థం అవతారధారణ చేసి అసురనాశనానికి యుద్ధం చేయడాన్ని స్వీకరించే పరబ్రహ్మ అని వివరించారు. ఇది క్రోధవశం కాదు, కరుణ ధర్మపరిరక్షణకు సంబంధించినదని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో రణప్రియహు అనగా భక్తుల రక్షణ కోసం శత్రువులతో యుద్ధానికి ముందుకు వచ్చి శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తుడు కన్నీరు పెడితే ఆయుధం ధరించడానికైనా వెనుకాడని కరుణామూర్తే ఆయనని వ్యాఖ్యానించారు.
పూర్ణః ఓం పూర్ణాయ నమః. పూర్ణః అనే విష్ణు సహస్రనామం భగవంతుడు సంపూర్ణత్వానికి ప్రతీకగా ఉన్నాడని సూచిస్తుంది. తత్వార్థంగా పూర్ణః అంటే ఏ లోపమూ లేనివాడు, సమగ్ర స్వరూపుడు. సృష్టి, స్థితి, లయలకు ఆధారమైనప్పటికీ తనలో ఎటువంటి అభావం లేని పరబ్రహ్మ ఆయనే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో పూర్ణః అనగా స్వతంత్రంగా స్వయం ప్రకాశంగా ఉన్న పరబ్రహ్మాని వివరించారు. ప్రపంచం ఆయన నుండి ఉద్భవించినప్పటికీ ఆయనలో ఎలాంటి వికారం కలగదని, అద్వైత సత్యంగా ఆయన సంపూర్ణుడని శంకరులు పేర్కొన్నారు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో పూర్ణః అనగా సమస్త కళ్యాణగుణాలతో పరిపూర్ణుడై భక్తుల అవసరాలను సంపూర్ణంగా తీర్చే శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తుని శరణాగతిని అంగీకరించడంలో ఆయన కృప కూడా పూర్ణమని వ్యాఖ్యానించారు.
పూరయిత ఓం పూరయిత్రే నమః. పూరయిత అనే Vishnu సహస్రనామం భగవంతుడు సమస్త కోరికలను నెరవేర్చేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా పూరయిత అంటే పూర్ణం చేయువాడు, నింపేవాడు. భౌతిక అవసరాలే కాదు, ఆత్మజ్ఞానం, భక్తి, మోక్షం వంటి పరమార్థాలను ప్రసాదించే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో పూరయిత అనగా జీవుల పూర్వకర్మానుసారంగా ఫలాలను సంపూర్ణంగా ప్రసాదించే పరబ్రహ్మ అని వివరించారు. కోరికల నెరవేర్పు కూడా ఆయన నియమానుసారమే జరుగుతుందని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో పూరయిత అనగా భక్తులు ఆశించే వాటికన్నా ఉత్తమమైనదాన్ని కూడా అనుగ్రహించే శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తుని హృదయంలో ఉన్న లోటును తన కృపతో నింపేవాడే నిజమైన పూరయిత అని వ్యాఖ్యానించారు.
పుణ్యః ఓం పుణ్యాయ నమః. పుణ్యః అనే Vishnu సహస్రనామం భగవంతుడు పరమ పవిత్రుడని సూచిస్తుంది. తత్వార్థంగా పుణ్యః అంటే పవిత్రమైనవాడు, పుణ్యాన్ని ప్రసాదించేవాడు. ఆయన స్మరణ, దర్శన, సేవల వల్ల జీవులకు పాపనాశనం జరిగి పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆది శంకరాచార్యుల భాష్యంలో పుణ్యః అనగా స్వయంగా పుణ్యస్వరూపుడైన పరబ్రహ్మ అని వివరించారు. ఆయన ఉపాసన వల్ల మనసు శుద్ధి చెంది మోక్షసాధనకు అర్హత కలుగుతుందని శంకరులు పేర్కొన్నారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో పుణ్యః అనగా భక్తులను పుణ్యవంతులుగా మార్చే శ్రీమన్నారాయణుడని చెప్పారు. ఆయన నామస్మరణ మాత్రమేగాని అపారమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుందని, అందువల్ల ఆయనే పరమపుణ్యః అని వ్యాఖ్యానించారు.
పుణ్యకీర్తిః. పుణ్యకీర్తిః అనే Vishnu సహస్రనామం భగవంతుడి కీర్తి పవిత్రమైనదిగా, పుణ్యప్రదమైనదిగా ఉన్నదని సూచిస్తుంది. తత్వార్థంగా పుణ్య అంటే పవిత్రం, శుభం, కీర్తిః అంటే ఖ్యాతి, మహిమ. భగవంతుని గుణకీర్తనం చేసేవారికి కూడా పుణ్యఫలం లభిస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యంలో పుణ్యకీర్తిః అనగా స్వయంగా పవిత్రమైన మహిమ కలిగిన పరబ్రహ్మ అని వివరించారు. ఆయన కీర్తన మనస్సును శుద్ధి చేసి అజ్ఞాననాశనానికి దోహదపడుతుందని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో పుణ్యకీర్తిః అనగా భక్తులచే కీర్తింపబడే ప్రతి గుణమూ పుణ్యస్వరూపమేనని చెప్పారు. భగవంతుని కీర్తి వినడమే, పలకడమే భక్తులను పుణ్యవంతులుగా చేస్తుందని వ్యాఖ్యానించారు.
అనామయః ఓం అనామయాయ నమః.
అనామయః అనే Vishnu సహస్రనామం భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యస్వరూపుడని సూచిస్తుంది. తత్వార్థంగా అనామయః అంటే రోగం, బాధ. అనామయః అంటే ఏ రోగమూ లేనివాడు, రోగనాశకుడు. శారీరకమే కాదు, ఆత్మీయ బాధలకు ఆయన నివారకుడు. ఆదిశంకరాచార్యుల భాష్యంలో అనామయః అనగా జనన మరణాది దుఃఖాలకు అతీతుడైన పరబ్రహ్మ అని వివరించారు. అజ్ఞానమే పరమరోగమని, భగవద్జ్ఞానమే దానికి ఔషధమని శంకరులు సూచించారు. పరాశరభట్టారుల వ్యాఖ్యానంలో అనామయః అనగా భక్తుల సంసార రోగాన్ని పూర్తిగా నివారించే శ్రీమన్నారాయణుడని చెప్పారు. ఆయన శరణాగతితో జీవుడు దుఃఖరహితుడై పరమశాంతిని పొందుతాడని వ్యాఖ్యానించారు.